నాకు సీఎం రిలీఫ్ ఫండుకు ఫరూ గారు వాళ్ళు వచ్చి చెక్కు అందజే అన్న గారు వచ్చి నాకు చెక్కును అందజేసినారు నావున అతనికి కృతజ్ఞతలు సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు సేఖ్ దసగిరి పిల్లోడికి లివర్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయినాం మా ఫరూక్ సార్ దగ్గరికి వెళ్ళి ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్ ఇట్లా అప్లై చేస్తాం సార్ అంటే చేస్తామని పెట్టుకోండి అని చెప్పి చెక్ వచ్చింది थर्टी नाइन वर्ड्स मेरा नाम अब्दुल अजीब मम्मी का ऑपरेशन कर रहे थे okay. है कि तो हमें फारूक साहब की तरफ से जरा

ఈరోజు రెండో వార్డులో జనాభై ఇందుకు సార్ గారి తరపు నుంచి వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లక్ష ఇరవై నాలుగు వేలు శాంక్షన్ అయినది దీనిలో చాలా మినిస్టర్ గారు ఫి ఫిరోజన్న గారు చాలా వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో మేలు చేసి ఈ చాలా హెల్ప్ చేసినారు థ్యాంక్ యూ సీఎం గారు థ్యాంక్ యూ చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ ఎన్ఎండి ఫారూ గారు అన్నకు మేము శుభాకాంక్షలు మా వార్డు తరపు నుంచి మేము తెలియజేసుకుంటున్నాము